thraithashakamuనకు స్వాగతం. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ మా నమస్కారములు. త్రైత సిద్ధాంత ఆధ్యాత్మిక గ్రంథముల పరిచయములో భాగముగా ఈ వీడియో ద్వారా మీకు nigudhatatvarthabodhini అను గ్రంథమును పరిచయం చేస్తున్నాము. ఈ గ్రంథ రచయిత త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త అయిన శ్రీ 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 ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారు. తెలుగువారమైన మనందరికీ vemana యోగిని మరియు పరిపూర్ణ ఆత్మజ్ఞాన నిలయమయ్యున్న vemana పద్యములలోని వందకు పైగా పద్యములను పరిచయము చేసిన గ్రంథమే ఈ nigudhatatvarthabodhini అను గ్రంథము. రెడ్డి కులమున పుట్టి vemana యోగిగా నామధేయము పొందిన వేమారెడ్డి గారిని గురించి ఆయన చెప్పిన పద్యములను గూర్చి మనలో చాలామందికి కొంత తెలిసినప్పటికీ తెలియనిది చాలా ఉన్నది అని ఈ గ్రంథము చదివితే అర్థము కాగలదు. నిగూఢమైన ఆత్మజ్ఞానమును ఆట వెలది పద్యములలో ఆసువుగా చెప్పిన మహాయోగియే vemana. పామరులకు సైతము అర్థమగునట్లు అపారమైన జ్ఞాన నిధిని తన పద్యములలో నిక్షిప్తము చేసి ప్రపంచ వ్యవహారములతో సరిపోల్చుతూ vemana చెప్పిన జ్ఞానము అర్థము కాని వారికి nigudha తత్వమై ఉన్నది. vemana యోగి పద్యములు బాహ్యార్థముతో చెప్పినట్లు కనిపించినా, ఆ పద్యములు లోకనీతితో కూడియున్నట్లు అనిపించినా వాస్తవానికి తన పద్యములలో ఆత్మజ్ఞానము తప్ప నీతి న్యాయము గురించి ఏమాత్రమూ లేవు. vemana యోగియే స్వయముగా తన పద్యములను గూర్చి చెప్పిన పద్యమును చూసిన ఈ విధముగా కలదు. వేయి విధములమరు vemana పద్యంబు అర్థమిచ్చువాని నరసిచూడ చూడ చూడగల్గు చోద్యమౌ జ్ఞానంబు విశ్వదాభిరామ వినురవేమ. అనగా తన పద్యములలో చెప్పినదంతా జ్ఞానమేనని, ఆ నిజ జ్ఞానమును గ్రహించలేని వారు వేయి విధముల అర్థములతో ఆయన పద్యములను పోల్చుకొనుచుందురని vemana చెప్పకనే చెప్పాడు.
భూమిపైన జన్మించిన యోగులలో ఉత్తమమైన యోగి వేమనయోగి. అందరి స్వాముల వలె ఈయన ప్రచారము కాకున్నను జ్ఞానభావమును మరియు దైవత్వమును జ్ఞానరూపముగా తన పద్యములలో దాచియుంచిన విధానమును గ్రహించిన ఆయన అందరికంటే మేటి యోగి అని చూడకనే చెప్పవచ్చును. వేమన యోగి ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్తయే కాక నేటి హేతువాదులకు అందరికీ ఆది గురువు లాంటివాడు అని చెప్పవచ్చును. తన పద్యముల అర్థము గ్రహించు స్తోమత అందరికీ ఉండదని తెలిసిన వేమనయోగి ఆ పద్య రహస్యములను తన కులములోని యువకులకు బోధించి వారి ద్వారా ఊరూరా తన జ్ఞానమును ప్రచారము చేయించి అజ్ఞానులను జ్ఞానులుగా మార్చుటకు ప్రయత్నించిన మహోన్నత వ్యక్తి అని చెప్పవచ్చును. చాలా కాలము వేమన ఆశించినట్లు వేమారెడ్డి పేరుతో కాపువారు ఊరూరా జ్ఞానమును చాటుచుండిరి. కానీ ఇప్పటి కాలములో ఆ ప్రచారములు కరువైపోయినాయి. నేడు వేమనను అందరితో పాటు ఆయన స్వకులస్థులైన రెడ్డి కులం వారు కూడా పూర్తిగా మరిచిపోయినారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరములో England దేశస్థుడైన RobertBrown Vemana పద్యములలోని ఆధ్యాత్మిక శక్తిని గుర్తించి ఆయన పద్యములను ఇంగ్లీషు భాషలోనే కాక మరెన్నో విదేశీ భాషలలో ముద్రించి ప్రచారము చేయగా, ఆయన వారసులమైన మనము వేమనంటే ఎవరో కూడా తెలియని స్థితిలో ఉండడము చాలా సిగ్గుచేటు. ఈ నేపథ్యములో శ్రీ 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 ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారు త్రైత సిద్ధాంత ఆధారముతో వేమన పద్యములలో దాగియున్న నిగూఢ తత్వమును వివరించడమే కాక మనలను కూడా ధన వ్యయమో శ్రమ వ్యయమో చేసి ఆత్మజ్ఞానమును అందరికీ చాటవలెనని వేమనయోగి యొక్క ఆశయమును నెరవేర్చి వేమనయోగి పేరు నిలబెట్టవలెనని హితవు తెలిపారు. nigudhatatvarthabodhini అను ఈ గ్రంథములోని పద్య వివరములు జ్ఞాన జిజ్ఞాసులకు ఆశ్చర్యమును మరియు ఆనందమును కలుగజేయగలవు. మహా నిగూఢమైనదియే ఈ nigudhatatvarthabodhini. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు, తల్లి నెరుగువాడు దైవంబు నెరుగును వంటి బాగా ప్రాచుర్యము పొందిన పద్యముల ద్వారా నేటి వరకు మనకు తెలియకుండాయున్న నిజమైన తల్లిదండ్రులను గూర్చి వివరించడము జరిగినది.
ఇనుమున చేసిన మైనపు కడ్డీ, కుక్కను తిన్నవాడు గురులింగ జంగడు, ప్రొద్దు పొడుచు చోటు ప్రొద్దు నిలుచు చోటు, ఒక సందులో దూరి ఒక సందులో వచ్చి వంటి పద్యముల ద్వారా మనిషి శరీరములోని మనస్సు యొక్క విధానమును బహిర్గతము చేయడము జరిగినది. బ్రహ్మ జంపి విష్ణు భాగంబున గలిపి, బ్రహ్మ గుడ్డు ఎనడి పట్టణంబు లోపల, బ్రహ్మ గుర్రమాయే భవుడు పల్లంబాయే, బ్రహ్మమెవని కొడుకు పరికింపగా భువి వంటి పద్యములలోని భావము బాహ్యముగా ఎవరికీ అర్థము కాదు. అటువంటి పద్యములకు విశేషమైన అర్థము ఈ గ్రంథము ద్వారా తెలియగలదు. ఎడ్లు రెండు తిన్న నిహమున స్తంభించు, చచ్చువారలెవరు చావని వారేరి వంటి పద్యముల ద్వారా జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అను మూడాత్మల ఉనికిని చాటి చెప్పడము జరిగినది. ఉపజిహ్వకు ప్రాగ్దిక్కున త్రిపుటికి మధ్యంబున అను పద్యము ద్వారా శరీరములోని శిరస్సునందు బ్రహ్మనాడిలోని ఆత్మ నివాసమును ప్రకటించిన తీరు గొప్పగా ఉంటుంది. నీరు కారమాయె కారంబు నీరాయె, నిన్ను జూచెనేని తన్నుతా మరచును, ఒకటి రెంట మూట యోగీంద్రునిగూడి వంటి పద్యముల ద్వారా జీవాత్మ ఆత్మ కలయికయైన యోగమును తెలియజేయడమైనది. కామిగాక మోక్ష కామిగాడు అను పద్యము ద్వారా జీవాత్మ ఆత్మను పొందవలెనను కోర్కె లేకపోయినా మరియు దానికి తగు ఆచరణ లేకపోయినా పరమాత్మయను మోక్షమును కూడా పొందలేడు అని ప్రకటించడము జరిగినది. బాహ్యముగా తప్పుగా కనిపించు లంజ లంజయండ్రు లౌకిక ధర్మాన వంటి పద్యములకు ఈ గ్రంథమునందు ఎంతో గొప్ప ఆధ్యాత్మిక భావం పొందుపరచడము ద్వారా వేమనయోగి యొక్క నిజ భావమును ప్రకటించడము జరిగినది. జీవి పోకముందే జీవ వస్తువులిచ్చి, వేద విద్యలెల్లా వేశ్యల వంటివి వంటి పద్యముల ద్వారా బ్రహ్మ విద్య యొక్క గొప్పతనము తెలియజేయబడినది. పతియొప్పిన సతియొప్పును అను పద్యము ద్వారా ప్రకృతి పురుషులను గూర్చి వివరిస్తూ దైవ మార్గమును అనుసరించవలెనను వాని ఎడల ఆ ప్రకృతి పురుషుల ప్రవర్తనను గొప్పగా వివరించడము జరిగినది. ఈ విధముగా ఈ nigudhatatvarthabodhini అను గ్రంథమునందు వేమనయోగి పద్యములలో నూట పది పద్యములకు పూర్తి ఆధ్యాత్మిక రంగుదిద్ది వేమన నిజభావమును ప్రకటించడము జరిగినది.
కావున ఓ జిజ్ఞాసులారా, ఒక గ్రంథములో గల సారాంశమునంతటిని ఒక్క పద్యములో ఇమిడ్చి చెప్పిన వేమనయోగి యొక్క పద్యములను, వాటి నిజ భావములను ఈ గ్రంథము ద్వారా చదివి ఆ భావమును గ్రహించి తరించండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.